హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే నోట్లో అలా పెట్టుకోగానే జారిపోయే ravva laddu అండి. తొందరగా శ్రావణ మాసం అనేది తొందరలో వస్తుంది కదండి. అమ్మవారికి ప్రసాదంగా ఈ ravva laddu కూడా పెడతారండి. అందులో పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి. ఈవినింగ్ వాళ్ళకి ఏదో ఒక స్నాక్ హెల్తీగా ఇవ్వాలి కదండి. రోజు బయట ఫుడ్ పెడితే అంత మంచిది కాదు కదండి. మరి అలాంటప్పుడు ఇలా ravva laddu చేసి పెట్టండి. చాలా ఈజీగా సింపుల్గా మనం చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచిగా వస్తుంది. మరి లేట్ ఎందుకు, ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 2 మీడియం సైజు కొబ్బరి గిన్నెలు పచ్చివి తీసుకోండి. దీంట్లోకి ఎండు కొబ్బరి కన్నా పచ్చి కొబ్బరి అయితేనే చాలా బాగుండిద్ది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ 2 గిన్నెల్ని మనం తురుము పెట్టుకోవాలండి. మీ దగ్గర ముందుగానే అవైలబుల్గా ఉంటే తురుము అనేది అది వాడుకోవచ్చండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లోకి సుజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ తీసుకోండి. నేను ఇక్కడ 3/4 కిలో వరకు సుజీ రవ్వ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను కొలతల ప్రకారం చెప్తున్నాను. ఈ విధంగా సుజీ రవ్వ తీసుకోండి. ముందుగానే చూసుకోండి, పురుగు అనేది ఏమి లేకుండా ఫ్రెష్గా ఉండే విధంగా చూసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనము సుజీ రవ్వ కొబ్బరి అనేది బాగా కలుపుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్న కొబ్బరి పాలని మొత్తాన్ని రవ్వ అనేది పీల్ చేసుకోవడం వల్ల మనకు మంచిగా టేస్టీగా అనిపిస్తాయండి. ఇప్పుడు ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి ఒక పావు కిలో వరకు, అదేనండి 250 గ్రామ్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి మాత్రమే వాడుకోండి. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ వరకు జీడిపప్పు కూడా వేసుకోండి. పలుకులు వేసుకుంటేనే దీంట్లోకి బాగుంటాయి. ఇక్కడ నేను పలుకులు వాడుతున్నానండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము జీడిపప్పు అనేది మంచి బంగారు కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇవి కాస్త వేగిపోవాలండి. కాస్త వేగిపోయిన తర్వాత మనం ఎండు ద్రాక్ష కూడా ఒక 30 గ్రామ్స్ వరకు వేసుకోండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకోండి. ముందుగానే వేయడం వల్ల ఎండు ద్రాక్ష ఎక్కువగా వేగిపోతుంది కాబట్టి జీడిపప్పు అనేది కాస్త వేగిపోయిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకోండి.
ఈ విధంగా మంచిగా వేగిపోవాలండి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత మనం సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ జీడిపప్పు ఎండు ద్రాక్ష అనేది పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి, లేకపోతే పప్పు అనేవి మాడిపోతాయి. ఇలా పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత చూడండి ఎంత మంచిగానో వేగిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న సూజీ కొబ్బరి మొత్తము వేసుకోవాలండి. మీకు కావాలంటే ఇంకొద్దిగా నెయ్యి అయినా ఎగస్ట్రా వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకుంటూ సూజీ రవ్వ మొత్తం నెయ్యిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇది బాగా వేగితే అంత బాగుండిద్దండి ravva laddu అనేది. చాలా స్మెల్ మంచిగా వచ్చేంత వరకు వేపుకోవాలి. నెయ్యిలో ఎంత మంచిగా వేగితే ravva laddu అనేది మనకు అంత టేస్టీగా అంత బాగుండిద్ది. రవ్వ అనేది మనం వేపుకునేటప్పుడు అలా పెట్టేసి పక్కకు పోకూడదండి, ఎందుకంటే అడుగు అనేది అంటుతుంది, అప్పుడు రవ్వ అనేది మాడిపోతుంది. ఇట్లా కలుపుతూనే ఉండాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా అనేది రవ్వ కరెక్ట్గా వేగిపోతుంది. ఇంకొద్దిగా నేను ఇక్కడ నెయ్యి ఇంకా కొద్దిగా పడుతుందని వేసానండి. ఈ విధంగా మనకు రవ్వ అనేది వేగేలోపు ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కొంచెం యాలకులు, అదేవిధంగా కొంచెం 2 టేబుల్ స్పూన్ల వరకు చక్కెర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పౌడరు, యాలకుల పౌడరు, అచ్చం యాలకులు అయితే మనకు సరిగా మిక్సీ పడదు. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు అదే మిక్సీ జార్లో షుగర్ అనేది ఒక 600 గ్రామ్స్ వరకు చక్కెర వేసుకోవాలండి. మీకు తీపికి తగ్గట్టు వేసుకోండి, తక్కువ వేసుకోవాలంటే ఒక అర కిలో వరకు వేసుకోండి, లేదా మనకు కరెక్ట్గా కావాలంటే ఒక 600 గ్రామ్స్ వరకు వేసుకోండి. వేసుకొని మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలి చక్కెర అనేది. ఈలోపు మనకు రవ్వ అనేది కరెక్ట్గా మంచిగా వేగిపోతుందండి. నాకు ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ పడిందండి. ఇలా మంచిగా రవ్వ అనేది వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న చక్కెర పౌడర్ కూడా వేసుకుందాం. ఇలా వేసుకొని మొత్తం బాగా ఉండలు లేకుండా బాగా నిదానంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 5 to 6 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. అప్పుడు చక్కెర సుజీ రవ్వ అనేది కరెక్ట్గా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న యాలకుల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్నాయి. ఒక పెద్ద వెడల్పాటి బౌల్లోకి వేసుకోవాలండి. అదేవిధంగా ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని బౌల్లోకి వేసుకోవాలండి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం కాచి చల్లార్చిన పాలు అనేది ఒక చిన్న గ్లాస్ తీసుకుంటే సరిపోతుందండి. ఇలా పాలు అనేవి కొద్దిగా వేడిగానే ఉండాలి. పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ మనం laddu అనేది చుట్టుకోవాలండి. ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా పాలు వేసుకోవడం వల్ల మనకు షుగరు నెయ్యి అనేది కరుగుతుంది. అప్పుడు మనకు laddu అనేది కొద్దిగా లూజ్ అవుతుంది కాబట్టి మనకు చుట్టుకోవడానికి బాగా వీలుగా ఉండిద్ది. ఈ విధంగా మనకు చూడండి, పెద్దగా ఇబ్బంది లేకుండా పాకం అనేది పట్టకుండా చాలా సింపుల్గా మంచి టేస్టీగా హెల్తీగా కూడా ఇలా ravva laddu చేసుకోవచ్చండి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ లడ్డూలు చుట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా మెత్తగా ఉండే ravva laddu అనేది పర్ఫెక్ట్గా మనకు రెడీ అయిపోయినాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో ఈ వీడియో అనేది మీ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంతో బాగున్నాయి కదండి. ఇక్కడ రవ్వ లడ్డులు అనేది చూడగానే నోట్లో వేసుకోవాలనిపిస్తున్నాయి, అంత బాగున్నాయండి.